Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. పేరాశ గలవాడు కలహమును రేపును, యెహోవాయందు నమ్మకముంచు వాడు వర్ధిల్లును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ఎక్కువగా పేరాశ అంటే నా పేరుండాలి, నా ఫోటో ఉండాలి, నా అడ్రస్ ఉండాలి, నాది అంటే నేను ఉండాలి, నేనే ఉండాలి అనేటువంటి ఆశ మానవునిలో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా పేరాశ కలిగినటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉన్నారు. వీరేం చేస్తారు అని అంటే కలహాన్ని రేపుతూ ఉంటారు. ఎదుటివారి పట్ల గొడవ పడ్డానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఏదో ఒక రకంగా ఫేమస్ అయిపోవాలి, ఏదో ఒక రకంగా పేరు మంచిగా రావాలి. అంటే మంచిగా అంటే గొప్పగా, మంచి పేరు కాదు అది ప్రియ దేవుని బిడ్డలారా. ఈ కలహాన్ని రేపేటువంటి వారందరూ కూడా ఒక దినమున కూలిపోతారు. ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఆయన యందు నమ్మకం ఉంచి నా దేవుడు నన్ను హెచ్చిస్తారు అని, నా దేవుడు నాకు పేరునిస్తారు అని ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటారో వారందరూ కూడా వర్ధిల్లతారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు పేరాశ కలిగి ఈరోజు చూడండి ప్రియ దేవుని బిడ్డారా, సోషల్ మీడియాలో వారి పేరు మారి మోగిపోవాలని ఏం చేస్తున్నారు? అనవసరమైనటువంటి వాటిని చూపిస్తున్నారు, అనవసరమైనటువంటి గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క మార్గములో ఉన్నటువంటి వారు కూడా అనేక మంది ఈ డిబేట్స్ అని కావచ్చు, లేదంటే ఇతరుల మీద, ఇతరుల సేవకుల మీద, ఇతర గ్రంథాల మీద, ఇతర దేవుళ్ళని పిలబడుతున్న వారి మీద అనేక రకాలుగా ఈ పేరాశతోటే వారు దాడులు చేస్తూ ఉన్నారు, కలహాన్ని రేపుతూ ఉన్నారు, కోపాన్ని రేపుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి జీవితము ఎప్పుడు కూడా వర్ధిల్లదు. దేవుని యందు నమ్మకముంచు వారు ఎవరో వారే వర్ధిల్లతారు. వారి పేరే జీవగ్రంథములో లిఖించబడి ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఈ లోకంలో కూడా మంచి పేరు వారికి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ మట్టుకు నీవైతే దేవుని యందు నమ్మిక ఉంచు. ప్రభువా, నీవే నాకు మంచి పేరు దయచే నాయనా అని ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించు. పేరాశ కొరకు నువ్వు ఎప్పుడు గొడవ పడకు.
నా పేరు ఎందుకు లేదని గొడవ పడకు. ప్రియ దేవుని బిడ్డ, మనుష్యులు నిన్ను మాయం చేయాలని చూసినా, నీ పేరు కొట్టివేయాలని చూసినా ప్రభువారు ఖచ్చితముగా నిన్ను హెచ్చిస్తారు. నీ పేరుని ఖచ్చితముగా ఆయన గొప్పగా దీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, అటువంటి నమ్మదగిన దేవుడిస్తున్న వాగ్దానమును మీరు కూడా కలహాన్ని రేపకుండా, ఇతరుల పట్ల ఇతరులను దూషించకుండా, ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా, మీరు ఇతరులను కించపరచకుండా సత్యాన్ని ప్రేమ కలిగి చెప్పండి, ప్రేమతో జీవించండి, వర్ధిల్లుతారు తప్పకుండా అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన పేరాశ కోసం నాయన పోట్లాడేవారు కాకుండా మంచి మనసుతో మీరే దీవించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాను ప్రభువా, బిడ్డలను వర్ధిల్లింప చేయండి నాయన. మీ యందు నమ్మికించేటువంటి మనసును దయచేయండి అయ్యా. ఈ లోకంలో మనుషులు నమ్ముకోకుండా, అయ్యా ఈ లోకంలో ఉన్నటువంటి వారి వైపు చూడకుండా మీ వైపు చూస్తూ మిమ్మల్ని నమ్మి వర్ధిల్లుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మంచి పేరును మీకు అనుగ్రహించేటువంటి దేవుడు. Praise the Lord. God bless you all.